హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ DN Reddy, founder of Mega Sublimation Wholesale, Ameerpet, Hyderabad. మీరు ఏదైనా జాబ్ చేస్తూ నెలల తరబడి, సంవత్సరాల తరబడి యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ మీ టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నారా? ఎందుకు మీరు వేస్ట్ చేసుకుంటున్నారంటే మీకు ధైర్యం లేక, బిజినెస్ స్టార్ట్ చేస్తే ఇంకా మీకు ఫెయిల్యూర్ అయితే తట్టుకోలేరు కాబట్టి. అలాంటి వాటి కోసం మన దగ్గర 25 డిఫరెంట్ బిజినెస్ ఐడియాస్ అయితే తీసుకొచ్చాము. వాటిలో ఒక భాగం వచ్చేసి లేజర్ మార్కింగ్ మిషనరీ. దీన్ని metal marking or metal engraving machinery అంటాము. ఈ మిషన్ వచ్చేసి ప్రొఫెషనల్గా ఉంటుంది బిజినెస్ మీరు చేయాలనుకున్నా కూడా. ఎందుకంటే కార్పొరేట్ గిఫ్టింగ్ అయితేనేమి, రిటర్న్ గిఫ్ట్స్ లాంటివి ఇవి వీటి మీద చేస్తాం మనము. వీటి మీద వచ్చే ఐటమ్స్ కూడా మీకు కొంచెం ప్రొఫెషనల్గా ఉంటుంది. ఆపరేటింగ్ చాలా ఈజీ, 60 మినిట్స్లో అయితే మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు, లేడీస్ కూడా ఆపరేట్ చేయొచ్చు. మీకు తక్కువ సమయం ఉందనుకుంటే కనుక ఈ మిషన్ హైలీ రికమెండెడ్. మీరు జాబ్ చేస్తూ బిజినెస్ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టము. ఎంత కష్టమో నాకు కూడా తెలుసు, జాబ్ చేస్తూ బిజినెస్ మెయింటైన్ చేయాలంటే. అలాంటి కేసెస్లో మనకు మీకు 100 ఆర్డర్లు వచ్చినా కూడా, లేకుంటే 500 ఆర్డర్స్ వచ్చినా కూడా కేవలం 1 అవర్ ఆపరేట్ చేస్తే కనుక మీరు మీ జాబ్ ఆర్డర్స్ ఫుల్ఫిల్ చేయొచ్చు. దీని యొక్క స్పీడ్ వచ్చేసి 500 to 600 items per hour. ఈ మిషనరీ యూజ్ చేసుకునేసి మనము all kind of metals and coated metals, some kind of acrylic, some kind of leathers, some kind of plastics మీద మనం ఈజీగా కళ్ళు మూసి తెరిచేలోపు ప్రింటింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ లేజర్ వచ్చేసి ఎటువంటి హార్మ్ఫుల్ అయితే ఏం కాదు, చిన్న పిల్లలు కూడా ఆపరేట్ చేయొచ్చు. చిన్న పిల్లలు కూడా 60 నిమిషాలు అయితే నేర్చేసుకోవచ్చు. ఈ మిషనరీ మీరు మన దగ్గర పర్చేస్ చేస్తే కనుక మీ లొకేషన్కి వచ్చేసి మన ఇంజనీరు ఇవన్నీ కూడా మీకు అసెంబుల్ చేస్తాము. మిషన్కి 2 ఇయర్స్ అయితే వారంటీ ఇస్తున్నాము. మీకు సర్వీస్ ఆన్ the fly అయితే ఉంటుంది. మీ దగ్గరికి వచ్చిన రోజు అన్ని అసెంబుల్ చేసేసి మీకు కావాల్సిన సాఫ్ట్వేర్స్ అన్ని లోడ్ చేసేసి ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్ వన్ డే టైం అయితే మీతో టైం స్పెండ్ చేస్తారు. సో that మీకు ఎంట్రీ పాయింట్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఎటువంటి హెక్టిక్ లేకుండా, చిరాకు లేకుండా మీకు ఈజీగా నేర్చేసుకోవచ్చు ఈ మిషనరీ. ఎందుకంటే మన ఇంజనీర్స్ వర్త్ఫుల్ ఉన్నటువంటి ఇంజనీర్స్, టన్నులు టన్నులు టెక్నికల్ నాలెడ్జ్, అదేవిధంగా మెకానికల్ నాలెడ్జ్ ఉన్నటువంటి ఇంజనీర్స్ ఉన్నారు కాబట్టి. అదేవిధంగా మన దగ్గర వచ్చి ప్రాక్టికల్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాము. మీకు R&D team కూడా ఉంటుంది. నెక్స్ట్ ఫర్దర్ ఏంటి, నెక్స్ట్ దీనికి యాడ్ ఆన్ ఏంటి, ఆ బిజినెస్ ఐడియాస్ గురించి సపరేట్ R&D team అయితే ఉంటుంది. అదేవిధంగా టెక్నికల్ సపోర్ట్ టీమ్ అయితే ఉంటుంది మీకు. అదేవిధంగా మీకు ప్రాక్టికల్గా ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తాం. మిషన్ చాలా చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా ఆపరేట్ చేయొచ్చు. ఎలా ఆపరేట్ చేస్తామన్నది నేనైతే చూపిస్తాను ప్రాక్టికల్గా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మిషన్ యూజ్ చేసుకునేసి మనము ఒక 100 రూపాయల ప్రోడక్ట్ని మనము 300 are 500 చేయడం చాలా చాలా ఈజీ. దీంట్లో వచ్చేసి మనము ముందుగా చెప్పినటువంటి all kind of metals, gold, silver, brass, aluminium, stainless steel, copper. అవే కాకుండా మనకు ఇలాంటి రెడీమేడ్ ఐటమ్స్, పెన్స్ చాలా వెరైటీస్ ఉంటాయి, ఫ్యాన్సీ జ్యువెలరీ అయితే ఉంటాయి, వ్యాలెట్స్ అయితే ఉంటాయి, passport holders, diaries, pen keychain combos, men and women merchandise అవన్నీ కూడా చేసేసుకోవచ్చు. రిటర్న్ గిఫ్ట్స్ మీకు జనరల్గా చూసినట్లయితే కనుక ఇప్పటి వరకు చాలా మంది పేర్లు నేమ్తో చేత్తో రాస్తున్నారు. ఇన్ కేస్ మీరు రెప్పపాట్లో మీరు ప్రింటింగ్ చేయాలనుకున్నా కూడా ఇలాంటి ఇమేజెస్ అయితేనేమి, ఇలాంటి నేమ్స్ అయితేనేమి A to Z మీరు వచ్చేసి క్షణాల్లో ప్రింటింగ్ చేసేసుకోవచ్చు. అది కూడా మీకు ఇవన్నీ కూడా బల్క్ ఆర్డర్స్ అయితే వస్తాయి. సింగిల్ టైమ్ ఇన్వెస్ట్మెంట్, మెయింటెనెన్స్ వచ్చేసి zero maintenance, only power input, hardly 200 to 300 rupees per month అయితే వస్తుంది. మనకు పైసాస్లో ఖర్చు అయితే అవుతుంది ఒక ఐటమ్ మీద ప్రింటింగ్ చేయడానికి. అది కూడా 1 సెకండ్, 2 సెకండ్, 3 సెకండ్స్లో అయితే ప్రింటింగ్ అయిపోతుంది. ఏ విధంగా చేస్తాం ప్రాక్టికల్ చూపిస్తాను. తర్వాత మన దగ్గర మిషనరీస్ డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి, ఏమేమైతే ఉన్నాయో అవి చూపిస్తాను. ఐటమ్స్ ఏమేమైతే ఉన్నాయో అవన్నీ కూడా చూపిస్తాను. చాలా సింపుల్ గా ఉంటుంది ఆపరేట్ చేయడము. నేను వచ్చేసి ఈ కార్డ్ హోల్డర్ అయితే ఉంది, ఈ కార్డ్ హోల్డర్ మీద నేను ప్రింటింగ్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ ప్రింటింగ్ చేస్తాను, అదేవిధంగా ఇక్కడ ప్రింటింగ్ చేస్తాను. ఈ టూ కూడా మెటల్ స్ట్రిప్స్ అయితే వచ్చాయి మనకి. వీటి మీద మనం ఏ విధంగా ప్రింటింగ్ చేస్తామో ప్రాక్టికల్ గా మీ ముందు అయితే చూపిస్తాను. ఎంత ఈజీగా చేయొచ్చో అది చూపిస్తాను. ఇక్కడ మనకి మిషన్ తో పాటు మనం సిస్టమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ సిస్టమ్ లో వచ్చి మనం సాఫ్ట్వేర్స్ లోడ్ చేస్తాము. సాఫ్ట్వేర్ వచ్చేసి ఈజీ క్యాడ్ ఉంటుంది. ఈజీ క్యాడ్ వచ్చేసి నేను ఓపెన్ చేసుకుంటున్నాను. దానికన్నా ముందు మనం మిషన్ అయితే ఆన్ చేస్తాను. పవర్ ఆన్ చేసుకోండి, ఎమర్జెన్సీ స్విచ్ ఆన్ చేసుకోండి, మెయిన్ బోర్డు, గ్యాల్వనోమీటర్ అవన్నీ ఆన్ చేసిన తర్వాత సాఫ్ట్వేర్ అయితే లాంచ్ చేశాను. ఇక్కడ మనకు కావాల్సిన టెక్స్ట్ అయితే మనం ఎంటర్ చేసుకుంటున్నాము. ఇక్కడ టెక్స్ట్ ట్యాబ్ అయితే ఉంది. ఆ ట్యాబ్ మీద క్లిక్ చేసేసి ఆ టూల్ని అయితే తీసుకున్నాము. ఇక్కడ నేను నేమ్ అయితే ఎంటర్ చేస్తున్నాను. మాధవ సమ్మెట్ అని అయితే మనం ఇక్కడ నేమ్ తీసుకున్నాము. దీన్ని మనము కొంచెము బోల్డ్లోకి తీసుకున్నాము. అదేవిధంగా వీటికి సంబంధించిన ఆల్ ఫాంట్స్ అయితే ఉంటాయి. ఆల్ లాంగ్వేజ్ కూడా మన సాఫ్ట్వేర్ సపోర్ట్ చేస్తుంది. అవి ఎలా చేయాలనేది కూడా నేను చూపిస్తాను నేను మీకు. మన ప్రింటింగ్ వచ్చేసి ఈ ఏరియాలో అయితే మనం ప్రింటింగ్ చేస్తున్నాము. చూద్దాం ఏ విధంగా అవుతుందో. ఇక్కడ నేను యాక్చువల్ లేజర్ అయితే ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు డిజైనింగ్ చేసుకున్న తర్వాత F1 అయితే క్లిక్ చేస్తున్నాను. సో that మనకి ప్రివ్యూ అయితే కనిపిస్తుంది. ఎక్కడ ప్రింటింగ్ అవుతుంది అన్నది అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకి. నేను దీన్ని మిడిల్ అయితే పెట్టేసుకుంటాను. తర్వాత మన పవర్ సెట్టింగ్స్ ఉంటాయి. యాక్చువల్గా ఇక్కడ పవర్ సెట్టింగ్, అదేవిధంగా స్పీడ్ ఉంటుంది. ఆ రెండు కూడా నేను సెట్ చేశాను. 50 and 500 పెట్టాను. జస్ట్ F2 అయితే క్లిక్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ F1 అయితే మన ప్రివ్యూ, F2 click చేస్తున్నాను. మన ప్రింటింగ్ అయితే అయిపోయింది ఆల్రెడీ. ఇన్ కేస్ మనం డీప్ కావాలనుకున్నా కూడా మల్టిపుల్ టైమ్స్ అయితే చేసుకోవచ్చు. ఐటమ్ అయితే కదపకుండా. నేను కొంచెము డార్క్గా కావాలన్న ఉద్దేశంతో ఇంకోసారి కూడా రన్ చేస్తున్నాను. హార్డ్లీ 2 సెకండ్స్ are 3 సెకండ్స్లో అయితే మన ప్రింటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు, ఈ ఐటమ్ 100 రూపీస్ గల ఈ ఐటమ్ని మనము ఈ విధంగా ప్రింటింగ్ చేసేసి 5 సెకండ్స్లో 500 రూపీస్ మనం చేయొచ్చు. అదేవిధంగా మిషన్ సంబంధించి బ్లాంక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం సప్లై చేస్తాము. అదే కస్టమర్స్ చాలా మంది కూడా బయట స్టీల్ ఐటమ్స్ కానీ బ్రాస్ ఐటమ్స్ కానీ పర్చేస్ చేసి మన దగ్గరికి బల్క్లో తీసుకొస్తారు. వాటి వీడియోస్ కూడా మన Mega Sublimation Wholesale ఛానల్లో చూడొచ్చు. ఎన్ని బల్క్లు మనం ప్రింటింగ్ చేస్తాం, ఎన్ని బౌల్స్, వందల బౌల్స్, వందల ప్లేట్స్, వేల ప్లేట్స్ కూడా ప్రింటింగ్ చేసేసాము. వాటికి సంబంధించి ప్రాక్టికల్ వీడియోస్ మిషన్ సంబంధించి అన్ని కూడా Mega Sublimation Wholesale YouTube channel అయితే ఉంటుంది. అక్కడ మీరు ప్రాక్టికల్ నాలెడ్జ్ అయితే పొందొచ్చు. మన దగ్గర ఈ మిషనరీ వచ్చేసి మనకు కేవలం 1,50,000 రూపాయల నుంచి మనకు స్టార్టింగ్ అవుతుంది.
మీ లొకేషన్కి వచ్చేసి ఎవ్రీథింగ్ మనం అక్కడైతే ప్రాక్టికల్గా చూపిస్తాము. అసెంబ్లీ అయితేనేమి, సాఫ్ట్వేర్ లోడ్స్ అయితేనేమి, ట్రైనింగ్ అయితేనేమి. దీంట్లో వచ్చేసి మీకు స్పేస్ వచ్చేసి కేవలం 3 by 3 feet ఒక సిస్టమ్ టేబుల్ పైన స్పేస్ ఉంటే కనుక ఒక 60 minutes time మీ దగ్గర కేటాయించగలిగితే కనుక మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంటుంది. ప్రపంచంలో ఏ బిజినెస్ కూడా 60 నిమిషాల్లో స్టార్ట్ చేసే బిజినెస్ ఏది కూడా ఉండదు, అంత ఈజీగా ఉంటుంది. అది కూడా ఎవరైనా ఆపరేట్ చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా ఉంటుంది, సూపర్ ఫాస్ట్గా ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఇంకొంచెం స్పేస్ తక్కువ ఉందనుకుంటే కనుక మన దగ్గర 20 what machinery కూడా ఉంటాయి. ఇవి కాంపాక్ట్ మోడల్లో దొరుకుతాయి మన దగ్గర. ఈ మిషన్ కూడా మీకు ప్రాక్టికల్ గా ట్రైనింగ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాము. సేమ్ యాజ్ it is దాంట్లో ఉన్న కాంపోనెంట్స్ అన్ని కూడా దీంట్లో కూడా ఉంటాయి. దీని యొక్క వాటేజ్ 20 వాటేజ్, సైజ్ వచ్చేసి మీకు 6 inches by 6 inches అయితే ప్రింటింగ్ అవుతుంది. అది వచ్చేసి 8 inches by 8 inches వరకు మనకైతే ప్రింటింగ్ అవుతుంది. All kind of metals and coated metals, some kind of acrylics, some kind of leathers, some kind of చెప్పే కదా ప్లాస్టిక్స్ మీద అన్ని ప్రింటింగ్ అవుతుంది. చాలా చాలా ఈజీగా ఉంటుంది. వీటికి సంబంధించిన ఐటమ్స్ కూడా మీరు మెయింటైన్ చేయొచ్చు. సో that మీరు ఏంటంటే 100 500 చేయడం చాలా ఈజీ. కస్టమర్ వాళ్ళ ఓన్ ఐటమ్ తీసుకొచ్చినప్పుడు మనం వచ్చేసి 50 rupees, 100 rupees per item అయితే తీసుకోవచ్చు. ఇన్కేస్ బల్క్ అయితే కనుక ఈవెన్ 5 రూపీస్లో కూడా మనం తీసేసుకోవచ్చు. ఐటమ్స్ మీరు చూసారు కదా, ఇక్కడ పెన్స్ లో కలెక్షన్ అయితే ఉంది, జ్యువెలరీ కలెక్షన్ అయితే ఉంది, కడాస్ లో కలెక్షన్ ఉంది, వ్యాలెట్స్ లో కలెక్షన్ ఉంది, డైరీస్ లో కలెక్షన్ ఉంది, రింగ్స్ లో కలెక్షన్ ఉంది, పెన్ కాంబోస్ లో కలెక్షన్ ఉంది. స్టీల్ ఐటమ్స్ మనకి బాటిల్స్ ఉంటాయి, కీచైన్స్ ఉంటాయి, డైరీస్ ఉంటాయి, కాంబోస్ కూడా ఉంటాయి మన దగ్గర. ఇలాంటి టంబ్లర్ కలెక్షన్ అయితే మన దగ్గర ఉంటుంది. అదేవిధంగా మీరు ఇలాంటి డిస్ప్లే బాక్సెస్ కూడా ఉంటాయి. సో that మీరు ఏంటంటే ప్రైస్ అయితే మనము ఎన్హాన్స్ చేసేందుకు ఇలాంటి పెండెంట్స్ అయితే మన దగ్గర ఉంటాయి, బ్యాగ్స్ అయితే మన దగ్గర ఉంటాయి, వ్యాలెట్స్, డైరీ కిట్స్ అయితే ఉంటాయి, డైరీస్ ఉంటాయి. 1 combo, 2 combo, 3 combo, 4 combo, మీకు నచ్చిన కలరు, మీకు నచ్చిన ఐటమ్స్ తో మనం బాక్సెస్ కూడా రెడీ చేసేస్తాము. వీటికి సంబంధించిన అన్ని ఐటమ్స్ మన దగ్గర ఉంటాయి. అదే పెన్ కలెక్షన్ అయితే మన దగ్గర ఉంటుంది, టంబ్లర్ కలెక్షన్ అయితే మన దగ్గర ఉంది. ఈ బాటిల్స్ వచ్చేసి మీకు heat resistance, sports bottles, regular bottles, stainless steel bottles అన్ని కూడా మన దగ్గర ఉంటాయి. అదేవిధంగా ఫ్యాన్సీ జ్యువెలరీ సంబంధించి all variety mass, non mass, male, female everything అయితే మనం కవర్ చేసేసాము. అదే గిఫ్టింగ్ రిలేటెడ్ ఇలాంటి గిఫ్టింగ్ వాటి మీద కూడా మనం ఈ మిషన్ యూజ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇన్ కేస్ మీరు బిజినెస్ క్విట్ అవ్వాలనుకుంటే కనుక సడన్ గా క్విట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక పాత అయితే మీరు ఏర్పరచుకున్న తర్వాత అయితే మీరు బిజినెస్ నుంచి క్విట్ అవ్వచ్చు. సడన్ గా మీకు ఐడియా ఉంది కదా అని జంప్ చేస్తే కనుక ప్రాబ్లమ్స్ అయితే డెఫినెట్ గా ఫేస్ చేస్తారు. కాబట్టి హైలీ రికమెండెడ్ ఏంటంటే మన ఆఫీస్కి వచ్చి విజిట్ చేయండి. మీకు 20,000 రూపీస్లో, 10,000 రూపీస్లో, 30,000 రూపీస్లో బిజినెస్ ఐడియాస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చూడండి. చూసిన తర్వాత మీరైతే డెసిషన్ తీసుకోవచ్చు. ఈ మిషన్ మీకు బడ్జెట్ ఉంది ప్లస్ కొంచెం పెట్టుకోగలరు, ప్రొఫెషనల్గా ఉండాలి అనుకుంటే కనుక బిజినెస్ హైలీ రికమెండెడ్ బిజినెస్. ఎందుకంటే ఈ మిషన్స్ కొంచెం బడ్జెట్తో కూడుకున్నాం కాబట్టి అన్ని లొకేషన్స్లో ఇంకా లేవు. మీరు తీసుకున్నట్లయితే కనుక మీకు బిజినెస్ డెఫినెట్గా ఉంటుంది. అదేవిధంగా మీరు ఎన్ని లక్షలు పెట్టినా, ఎన్ని కోట్లు పెట్టినా కూడా మార్కెటింగ్ అయితే చేసుకోవాలి. ఆ మార్కెటింగ్ అయితే చిన్న బిజినెస్తో మీరు ఈ మిషన్ తీసుకుని మీరు మార్కెటింగ్ చేసుకోవచ్చు. సో that మీకు పాత్ అనేది మల్టిపుల్ పాత్స్ అయితే ఏర్పడతాయి. అప్పుడు మీ జాబ్ నుంచి సేఫ్గా క్విట్ అవ్వచ్చు. ఇన్ కేస్ మీరు ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకున్న ఇన్ కేస్ జాబ్ లేకున్నా కూడా ఈ బిజినెస్ అయితే నేను హైలీ రికమెండెడ్, ఈజీగా అయితే మనం చేసుకోవచ్చు. ఇన్ కేస్ కంప్లీట్ సెటప్ కావాలనుకున్నా కూడా మన దగ్గర ఉన్న all kind of machines, T shirt printing machines, mug printing machines, photo frames, lamination machines, printers, laser machines, CO2 machines, cutting machines, engraving machines, stamp making machines, wraps machines, చాలా వెరైటీ ఆఫ్ మిషన్స్ అయితే మన దగ్గర ఉంటాయి. స్టార్ట్అప్ కోసం 25 డిఫరెంట్ మిషనరీస్ అయితే మన దగ్గర అయితే ఉంటాయి.
మన ఆఫీస్ వచ్చేసి Ameerpet image hospital back side ఉంటుంది. వచ్చి ప్రాక్టికల్గా విజిట్ చేయండి. సో that మీకు ఒక ఐడియా వస్తుంది. తర్వాత మీరైతే డెసిషన్ తీసుకోవచ్చు. ఇన్ కేస్ ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కనిపిస్తున్న నెంబర్ కాలర్ వాట్సాప్ చేయండి. వీడియోని అయితే డెఫినెట్గా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా బిజినెస్ కోసం చూస్తుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు అదేవిధంగా Mega Sublimation Wholesale ఛానల్కి వెళ్ళి విజిట్ చేసి ప్రాక్టికల్ నాలెడ్జ్ అయితే పొందండి. సో that అన్ని మిషన్స్ కూడా మీకు అక్కడైతే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది ఇవాళ వీడియో. Thank you. Me DN Reddy signing off.